సార్, ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ఎంత ప్రకంపనలు సృష్టించిందో ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెలుసు. సో అందులో ఎమ్మెల్సీ కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయ్యారు, జైలుకు కూడా వెళ్ళారు. అసలు ఏంటి సార్ ఆ ఇష్యూ? నేను కడిగిన ముత్యంలో బయటకు వస్తాను అని కవిత గారు చెప్తున్నారు, లేదు ఈమె జైల్లోనే ఉంటుంది అని ఈసీసీఐ సిఐడి కూడా ఎంటర్ అయింది ఈమె కేసులో. అసలు ఏంటి ఈ స్టోరీ?
ఇప్పుడు కర్మ ఏంటంటే మనం ఒక పేపర్లో ఆర్టికల్ ఒక మ్యాగజైన్లో చూసాను నేను, బతుకమ్మ ఉయ్యాల ఊగుతుంది తిహార్ జైలు అంట. అలాంటి వ్యాఖ్యలు ఈరోజు వస్తున్నాయి. అంటే పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఒక పార్టీ పది నెలలు కూడా నిలదొక్కకుండా ఇంత సర్వనాశనం అయిపోయిందంటే వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఎంత సిగ్గుచేటు. ఒక మహిళ ఉండి, ఒక ముఖ్యమంత్రి కూతురు మహిళ ఉండి నువ్వు సారదందా చేసుకుంటా అందులో పట్టుడు పోయి అందులో పోయి సరే అందులో పోయినావు, ఇక్కడ అక్కడ పోయి చేసినావు, చేసి అక్కడ ఉన్నటువంటి సిస్టాన్ని మొత్తం సర్వనాశనం చేసినావు. ఎలాగో తెలంగాణలో ఈ కల్వకుంట్ల కుటుంబం ఈడ తెలంగాణలో పిచ్చకుంట్ల కుటుంబంలా తయారైంది. మొత్తం సర్వనాశనం, అన్ని రంగాలలో సర్వనాశనం చేశారు. తెలంగాణను దోసుకుందే కాక ఇక్కడ దోసుకున్న డబ్బు తీసుకుపోయి మీ యొక్క వ్యాపారాల గురించి పంజాబ్లో పోయి పైసలు పంచుతారా నువ్వు నీ అయ్య కలిసి? పంచడానికి నువ్వు ఎవడు, నీ అయ్యేవాడు. తెలంగాణ సొమ్ము తీసుకుపోయి అక్కడ పంచడానికి మీరు ఎవరు? తెలంగాణలో రైతులు పండించిన పంటను కొనే ముఖం లేదు మీ దద్దమ్మలు మీరు. వాళ్ళు రైతులు అలా వర్షాలు పడుతుంటే కుప్పల మీద పడి చచ్చిపోయిన ప్రా విషయాలు ఎన్నో చూసాము ఇక్కడ. అలాంటివి వదిలి వదిలిపెట్టేసి ఇక్కడ దళిత రైతులని బేడీలేసి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళని కొట్టుకుంటూ ఊరేగింపు చేశారు ఇక్కడ. అలాంటి దుర్మార్గులు మీకు రైతుల మీద ప్రేమ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మీ సారదంతా చేయడానికి అక్కడ పోయి మీ ఈ నకిలీ సారా అమ్మడానికి దందా చేయడానికి మీరు అక్కడ పోయి అందరూ పంచారు. దాంట్లో వాడు దగ్గుకుంటా తుమ్ముకుంటా వాడేదో ప్రభుత్వం నడిపిస్తుంటే వాడిని సర్వనాశనం పట్టించారు. నువ్వు చేసిన కార్యక్రమం నీ మాట అయింది, వాడు కూడా పోయిండు కదా, ఏదో సంవత్సరంన్నర అయింది, మళ్ళీ శిష్యుడే జైల్లో పోయి.
అవును
అదే కాకుండా కవిత యొక్క లిక్కర్ స్కామే కాకుండా హవాలా ట్రాన్సాక్షన్స్లో కూడా ఉంది మనీ లాండరింగ్ కేసు.
అవును
హవాలా ట్రాన్సాక్షన్ అంటే దేశ ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టడం. ఇది మనీ లాండరింగ్ అంటే అంటే దేశద్రోహం. అది అంత దేశద్రోహానికి పాల్పడ్డావు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకా? స్పీకర్ గారికి కూడా నేను లెటర్ రాస్తున్నా, ఇమ్మీడియట్లీ ఎమ్మెల్సీ పదవి నుంచి కవితను వైదొలిపియాలా, కవితని డిస్మిస్ చేసేయాలి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి నుంచి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని చట్టసభ పంపిస్తారు. అలాంటి ప్రతినిధి ప్రజలను దోసుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే ఉద్దేశంతో రకరకాల నీచమైన స్కామ్లలో ఇరుక్కొని అలాంటి ఉగ్రవాదులు ఉన్నటువంటి జైళ్ళల్లో పోయి ఉంటే ఆ ప్రజలకు సిగ్గుచేటు. స్పీకర్ బాధ్యత కూడా దీనిపైన ఉంటుంది. శాసనమండలి చైర్మన్కి మేము లెటర్ కూడా రాశాను నేను పర్సనల్గా. ఖచ్చితంగా ఈ యొక్క బతుకమ్మ అలియాస్ కవితని ఈ యొక్క శాసనమండలి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి రాశాను. ఆమె ఈ తొందరలో మాత్రం ఆమె వచ్చే ప్రసక్తే లేదు. ఒక రెండు మూడు బతుకమ్మల పండుగలు అందులోనే అయిపోతాయి. ఆమె మరి ఆడ కూడా తంగడిపూల తోట పెట్టుకుంటుందేమో తిహార్ జైల్లో చూడాలి మరి.
Okay sir, thank you so much sir. రెండు రా రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మేము అడిగిన వాటికి చాలా ఓపికగా సమాధానాలు చెప్పారు. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.